ఫలితం ఆచరించినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. అందువల్ల వైదిక విధానంలో అంటే ఈ కార్యక్రమంలో తప్పకుండా ఇక్కడ సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సూచనలను పాటిస్తూ మాత్రమే ఏం చేసినా కూడా ఎట్లా చేయాలంటే ధర్మబద్ధంగా చేయాలి. ఒక ప్రణాళికాబద్ధంగా ఎవరికి మనకు ఇతరులకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాన్ని ఆచరణ చేయమని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది. మొట్టమొదలు బయట ఉన్నటువంటి ట్రాఫిక్ ను ఆపవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ ఇప్పుడు అందరం కలిసి ఇక్కడ నుంచి ఈ వైపుకి, ఈ వైపు నుంచి మళ్ళీ ఆ వైపుకి, ఆ వైపు నుంచి దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. వెనక్కి వెళ్ళిపోవాలి. జై గురుదత్త. ఇక్కడ నిలబడద్దు, వెనక్కి వెళ్ళిపోవాలి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ పాదవల్లభ దిగంబర.
ఇదేం టైంతో కూడుకున్నది కాదు, సంయమనంతో అందరూ సహకరిస్తేనే ఈ కార్యక్రమం అవుతుంది. కాబట్టి ఎవరు కూడా తొందరపడకండి.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ ఏతే భూమి భారక ఏతేషామ విరోధేన.
మన ఆశ్రమంలో ఉన్నటువంటిది మథనము చేత ప్రారంభించబడ్డటువంటి అగ్ని. ఇదే కార్తీక పౌర్ణమ రోజు రెండు వేల పదహారవ సంవత్సరంలో మనం మథనం చేసి ప్రారంభం చేసుకున్నాం. ఆ మథనాగ్ని చేత మన జ్వాలాతోరణాన్ని నిర్వహణ చేసుకుంటున్నాం. చక్కగా మనం చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహరింపాలని నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర చాకరాటం.
సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యథా ఫల సిద్ధిరస్తు. సంతుష్టం ధనాన్ ప్రదిశో జయేమ. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. సర్వోపచారార్థే గంధాక్షతపత్ర పుష్పాధికం సమర్ప.
నమః శివాయ, ఓం నమః శివాయ.
శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపద్యానుత్తరేణ చ ప్రాజ్ఞా కక్షమహే కామ్యా జగతే రక్షరక్షణే తామరేణాబ్జశూలస్య ఉత్తరస్యాం బగలేశ్వరి సౌమ్యాన్యాని రూపాణి త్రైలోక్యే విచరంతి యాని కాసంతు ఘోరాణి తైనర్మాన్ రక్ష సర్వదా. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయే భక్తాయ నో దేవి దుర్గే దేవి నమో. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంతే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయంకరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ కార్తీక శుద్ధ పౌర్ణమిని చాలా విశేషంగా నిర్వహణ చేస్తుంది.
జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అమ్మ, దీపాలు ముట్టేయకుండా చెప్తున్నాం కదా, కూర్చోండి.
కార్తీక శుద్ధ పౌర్ణమ్యాం జ్వాలాతోరణమాచరేత్ అనేటువంటిది ధర్మసింధు వాక్యం. కార్తీక శుద్ధ పౌర్ణిమ నాడు ఏం చేయాలి అని అంటే జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి దానిని మధనువాగ్ని చేత వెలిగించి ఆ అగ్నిదేవతలందరినీ కూడా ఆవాహన చేసి మూడు స్తంభములను పాతి తోరణం అంటే మూడు స్తంభముల యుక్తమైనటువంటి తోరణము అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది.
జై గురుదత్త.
ఒక దాంట్లో ఋగ్వేదం, ఇంకో దాంట్లో యజుర్వేదం, మూడవ దాంట్లో సామవేదం.
ఒక భక్తురాలి ఫోన్ పోయిందట, ఎవరికైనా దొరికితే వేదిక తీసుకొచ్చి ఇవ్వండి దయచేసి.
భూమి యందు అథర్వణ వేదాన్ని ఆవాహన చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇత్యాది దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకొని చక్కగా మంత్రాగ్ని చేత వెలిగించి ముమ్మార్లు భగవంతునితో సహా ఎవరైతే దాటుతారో వాళ్ళు కాయిక దోషములు, వాచిక దోషములు, మానసిక దోషముల నుండి శాశ్వత విముక్తులై ఈశ్వరుని యొక్క పాదారవింద ప్రాప్తి కలుగుతుంది అని మనకు జ్వాలాతోరణ విధిని చెప్పడం జరుగుతుంది.
ఆమె బ్యాగ్ చైర్ పైన బ్యాగ్ పెట్టిపోయింది. ఆ బ్యాగ్లో నుండి ఫోన్ పోయిందట. ఎవరికైనా దొరికితే తీసుకొచ్చి వేదిక వద్ద ఇవ్వండి.
కొన్ని కోట్ల దీపదానాలు చేసినటువంటి ఫలితం, కొన్ని కోట్ల దీపములను వెలిగించినటువంటి ఫలితము జ్వాలాతోరణాన్ని దాటడము ద్వారా కలుగుతుంది. అందుకనే ఈ ప్రాంతంలోనే గత తొమ్మిది సంవత్సరాలుగా విద్యాపీఠం ప్రప్రథమంగా ఆర ఆరంభం చేసి ఉన్నది. ఇది ఈ నేటికి తొమ్మిది సంవత్సరాల కాలం అవుతుంది. ఇక్కడ శాస్త్రీయంగా జ్వాలాతోరణాన్ని అమ్మవారితో పాటుగా ముమ్మార్లు దాటడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి క్రియ, చక్కనైనటువంటి అనేక మంది భక్తులు ఈరోజు జ్వాలాతోరణాన్ని దాటి తరించి ఉన్నారు. విద్యాపీఠము అనేక అనేక కార్యక్రమాలను నిరంతరం అందిస్తూనే ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం జలలింగార్చన కూడా చేయబోతుంది. యావత్ దేశంలోనే, ప్రపంచంలోనే మొట్టమొదటి మన భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి నదీ తీర్థములను ఒక వెయ్యి నదీ తీర్థముల చేత పరహ పదహారు అడుగుల ఎత్తు కలిగినటువంటి జలలింగాన్ని శివరాత్రి నాడు నిర్మాణం చేయబోతూ ఉన్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు అనేక మంది భక్తుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాల చేత చేయడం జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణిమ మనకందరికీ కూడా జయం కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ అందరికీ ఆశీస్సులను పలుకుతూ జై గురుదత్త, జై జై.